ఇక కోయినా నీళ్ల వెనుక మహామతలబు ఇది ఇది తెలుసుకోవాలి మిత్రులారా. ఇది నిజమైనటువంటి ఇది ఇదేంటంటే ఈ వాస్తవం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంత అయినా ఉంది. ఈ కోయినా నీళ్ల వల్ల మనకేం వస్తుంది, మనకేం బొక్కబడబోతుంది అనేది చూడండి. ఇక్కడ కోయినా నీళ్ల వెనుక మహామతలబు. కోయినా నీరు మనకు రావాల్సింది కర్ణాటక నుంచే. ఆ నీటితో కర్ణాటక కరెంటు ఉత్పత్తి చేసుకునే వీలుంటది. నీటికి బదులుగా మహారాష్ట్రకు కరెంటు ఇచ్చేది తెలంగాణ. ముప్పై టీఎంసీతో కోయినాలో పన్నెండు వందల మిల్లీ యూనిట్ల ఉత్పత్తి అవుతుంది. మన కొరత పూడ్చేందుకే బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేస్తున్నాం మనం ఇప్పటికీ. సో ఒప్పందం కుదిర కుదిరితే మహారాష్ట్ర కోసం కూడా కొనాల్సిందే. ఆ మొత్తానికి ఆ మొత్తానికి బహిరంగ మార్కెట్లో ఏడు వందల కోట్లు అవుతుంది. మనకొచ్చే నీటితో పైసా ఖర్చు లేకుండా కర్ణాటక ఉత్పత్తి చేసుకుంటుంది కరెంటుని. ఒప్పందం ఒప్పందం భారం మోయాల్సింది మాత్రం తెలంగాణ. మహారాష్ట్ర ఒప్పందంతో జరగబోయేది ఇదే. ఒకసారి చూడండి, ఇక్కడ ఎక్కడో మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో కోయినా డ్యామ్ ఉంది. అవసరం లేకున్నా తెలంగాణ ముప్పై టీఎంసీలు నీళ్లు అడుగుతుంది. ఎక్కడ మహారాష్ట్రలో ఎక్కడో పశ్చిమ కనుమల్లో ఉన్నటువంటి కోయినా డ్యామ్ ఉంది, పశ్చిమ కనుమల్లో ఉన్నటువంటిది. సో ఆ కోయినా డ్యామ్ నుంచి తెలంగాణ ముప్పై టీఎంసీలు అడుగుతుంది తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్. దేనికోసం అడుగుతుంది అనేది పెద్ద పెద్ద కుట్ర ఉంది దీని వెనకాల. ఆ కుట్ర ఏందో చూడండి. అవసరం లేకున్నా తెలంగాణ ముప్పై టీఎంసీల నీళ్లు అడుగుతున్నది. అందుకు బదులుగా ముప్పై టీఎంసీల నీటితో కోయినాలో ఎంత కరెంటు ఉత్పత్తి చేస్తారో ఆ అంత కరెంటు ఇస్తామని ఆఫర్ ఇస్తుంది. మన దగ్గర మిగులు కరెంట్ ఏమీ లేదు. మనమే రోజుకు రోజు బహిరంగ మార్కెట్లో కరెంటు కొంటున్నాం. కోయినాలో వన్ టీఎంసీతో నలభై మిలియన్ యూనిట్ల కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు. ఆ లెక్కన పన్నెండు వందల మిలియన్ యూనిట్ల కరెంటు బహిరంగ మార్కెట్లో కొనాలంటే తెలంగాణ తక్కువ తక్కువ ఏడు వందల కోట్లు ఖర్చు చేయాలి. ఇది పైకి అనిపించే లెక్కనే. అసలు లెక్క మరొకటి ఉన్నది. కోయినా నుంచి మనకు నీరు రావాలంటే కర్ణాటక మీదుగా రావాలి. ఆ రాష్ట్రంలోని నారాయణపూరు, ఆల్మట్టి వంటి డ్యాములను దాటుకొని రావాలి. తెలంగాణ కొన్న నీరు కదా అని కర్ణాటక ఊరికే దిగకు వదులుతుందా? ఆ నీటిని వదిలేటప్పుడు ఎంచక్క టర్బైన్లను తిప్పి కరెంటు తయారు చేసుకుంటుంది. అంటే మనము ఏడు వందల కోట్లు పెట్టి కొనుక్కునే నీటితో కర్ణాటక పైసా ఖర్చు లేకుండా కరెంటు తయారు చేసుకుంటుంది అన్నమాట. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెగ హడావుడి చేస్తున్న ఒప్పందం వెనుక ఉన్న అసలు రహస్యం. ప్రస్తుతం తెలంగాణ జెన్కో ఆధ్వర్యంలో నడుస్తున్న థర్మల్ జల విద్యుత్ కేంద్రాలు, కేంద్రం నుంచి వస్తున్న విద్యుత్తు, ఇతర సంస్థలతో చేసుకున్న పవర్ పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఈయన ఏం చేయబోతున్నాడు అంటే చూడండి, దుర్మార్గంగా తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా కూడా అది చేయబోతున్నాడు. ఇగో ఎక్కడ ఆగమవుతుందో చూపిస్తా మీకు. ఇక్కడ మహారాష్ట్ర ఉంది, ఇక్కడెక్కడో కోయినా డ్యామ్ ఉందన్నమాట. ఈ డ్యామ్ నుంచి మనము ముప్పై టీఎంసీల నీళ్ళు అడుగుతుంది మన రేవంత్ రెడ్డి సర్కార్. ముప్పై టీఎంసీల నీళ్ళు అడుగుతా ఉంది. రోజుకొక టీఎంసీ చొప్పున ముప్పై రోజుల పాటు మాకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉంది. అయితే ఈ డ్యాము ఈ ఈ నీళ్లు మనకు రావాలంటే ఇక్కడ మధ్యలో కర్ణాటక ఉంటుంది, కర్ణాటక దాటుకొని తెలంగాణలోకి ప్రవేశించాలి. సో కాబట్టి ఇక్కడ నీళ్లు తీసుకోవడానికి ఇక్కడ ముప్పై టీఎంసీలకు ఏదైతే మనం తీసుకుంటున్నామో ఆ ముప్పై టీఎంసీల లోపల జనరేట్ అయ్యేటువంటి పవర్ ఏదైతే ఉంటుందో అంత పవరు మేము మీకు ఇస్తాము ఫ్రీగా అని చెప్పేసి మహారాష్ట్రలో ఒక ఒప్పందం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. అది దానివల్ల ఏమవుతుందంటే దాని నుంచి రోజుకు దగ్గర దగ్గర మొత్తంలో పన్ పన్నెండు వందల మిలియన్ మిలియన్ యూనిట్లు పవర్ జనరేషన్ చేయాలి. ఇంత ఈ ఇంత పవర్ కొనాలంటే దాదాపు ఏడు వందల కోట్లు అవుతుందంట. ఏడు వందల కోట్లు అవుతుంది. ఏడు వందల కోట్లు పెట్టి మనము మనకు మన తెలంగాణ దగ్గర ఏం కొత్తగా కరెంట్ లేదు, మన దగ్గర మిగులు విద్యుత్ ఏం లేదు, మనం కూడా కొనుక్కుంటున్నాం ఛత్తీస్గఢ్ నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి. వీళ్ళు ఛత్తీస్గఢ్ ఒప్పందాల మీద, ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ ప్లాంట్ల మీద ఈకలు వీక్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పుడు కొత్తగా ఏం చేస్తోందంటే మన మన మనం మనం పైసలు మన పైసలు పెట్టి కర్ణాటకకు కరెంట్ ఇవ్వాలి, మహారాష్ట్రకు కరెంట్ ఇవ్వాలి. ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారో చూడండి. మనకు నీళ్ళు వచ్చేటువంటి మేడిగడ్డ రిపేర్ కోసం యాభై కోట్లు ఖర్చు పెడతానికేం చేతులు రావు వీళ్ళకి. యాభై నుంచి అరవై కోట్లు ఖర్చు పెడితే మేడిగడ్డ రిపేర్ అయిపోతుంది, మనకు నీళ్ళు వస్తాయి. అది పక్కన పెట్టేసిర్రు, దాని గురించి మాట్లాడతలేదు, దాని గురించి ఈ విచారణ అని విజిలెన్స్ అని డ్రామా చేస్తూ ఉన్నారు. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ముప్పై టీఎంసీలు కావాలని చెప్పేసి కోయినా డ్యామ్ నుంచి తీసుకోవాలని చెప్పేసి మహారాష్ట్రను ఒప్పందం చేసుకోవాలని చూస్తోంది. ఈ ముప్పై టీఎంసీలకు బదులుగా ముప్పై టీఎంసీలు విడుదల చేస్తే ఎంత కరెంట్ వస్తుందో అంత కరెంటు మీకు మేము ఫ్రీగా ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తా ఉంది. ఆ కరెంటుకి ఎంత అవుతుంది అంటే ఏడు వందల కోట్లు అవుతుంది అంట. ఏడు వందల కోట్లు, ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఏడు వందల కోట్లు. పోనీ మన దగ్గర కరెంట్ ఎక్కువ ఉంది మనం ఇస్తామంటే అది లేదు. మనం కూడా మళ్ళీ ఈ ఏడు వందల కోట్లు పెట్టి తెలంగాణ కరెంటు కొని ఈ కరెంటు మహారాష్ట్రకి ఇచ్చి ఈ ఈ మహారాష్ట్ర నుంచి ముప్పై టీఎంసీలు ఎక్కడి నుంచి రావాలి? కర్ణాటక మీదుగా రావాలి. కర్ణాటక మీదుగా ముప్పై టీఎంసీలు తెలంగాణకు రావాలి. మరి కర్ణాటక మీదుగా రావాలంటే మధ్యలో ఏం డ్యాములు ఉన్నాయి? ఒక రెండు డ్యాములు ఉన్నాయి. ఆ రెండు డ్యాములు దాటుకొని రావాలి. అంటే ఆ డ్యాములు కిందికి వదిలేటప్పుడు ఉట్టినే వదులుతారా? వాళ్ళు కూడా ఆ డ్యాముల నుంచి కిందికి వదిలేటప్పుడు వాళ్ళు టర్బైన్లు ఆన్ చేసుకుంటారు, కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు. అంటే మనము ఏడు వందల కోట్లు పెట్టి మహారాష్ట్ర దగ్గర నీళ్లు కొనుక్కోవడం ఎందుకు? మనం కొనుక్కున్న నీళ్ళతోటి కర్ణాటక వాడు కరెంట్ ఉత్పత్తి చేసుకోవడం ఎందుకు? అంటే తెలంగాణ సొమ్ముని, తెలంగాణ ప్రజలని, తెలంగాణ ప్రజలు కట్టేటువంటి సొమ్ముని పైసలను తీసుకుపోయి మహారాష్ట్రకు పోసి అక్కడ నీళ్లు కొనుక్కొని ఆ నీళ్ళని కర్ణాటక నుంచి తీసుకొచ్చి కర్ణాటకలో కరెంటు తిప్పలు ఉంది కాబట్టి, కర్ణాటకలో కరెంటు కోతలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కరెంటు ఉత్పత్తి చేయడం కోసం మనం పైసలు ఇస్తున్నాం అన్నట్టు. ఎంత దుర్మార్గం రా ఇది. తెలంగాణ సొమ్ము ఎవరు తింటున్నాడు? మొన్నటి దాకా మనం సమైక్య రాష్ట్రంలో మనం మొత్తం వీళ్ళు తిన్నారు అని చెప్పేసి మనము ఇబ్బంది పడ్డాం, మనం తినరు కూడా వాళ్ళు, ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తుర్రు? ఇప్పుడు మన సొమ్ము ఏకంగా పైకి పోతా ఉంది. మన ఏడు వందల కోట్లు మహారాష్ట్రకి ఇచ్చి ముప్పై టీఎంసీలు మనం కొనుక్కోవడం ఎందుకు? ఆ కొనుక్కున్న పైసలు ఆ నీళ్ళని మళ్ళా కర్ణాటక మీదుగా వస్తుంటే కర్ణాటకకి రూపాయి ఖర్చు లేదు రెండు డ్యాములల్లా. అంటే అక్కడ కూడా వాడు పవర్ పవర్ జనరేట్ చేసుకుంటాడు. అంటే వానికి ఒక ఏడు వందల కోట్ల లాభం అవుతుంది అక్కడ. మనం పద్నాలుగు వందల కోట్లు మనము పైన వాళ్ళకి ఖర్చు పెడుతున్నాం అన్నట్టు. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ఇందిరమ్మ రాజ్యం. వీళ్ళ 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 లోపల ఎక్కడ కూడా తెలంగాణ రేణువులు లేవు. వీళ్ళు మొత్తము వీళ్ళ పాలన మొత్తము దరిద్రం ఏంటంటే తెలంగాణని సర్వనాశనం చేయాలి, తెలంగాణని ఆగం చేయాలి, తెలంగాణని నాశనం చేయాలి. వీళ్ళ పనే ఇది.
మన పైసలు తీసుకుపోయి ఆనికి పోసి కర్ణాటకని కరెంట్ ఇచ్చి ఎందుకు ఇదంతా పంచాయతీ, దేనికోసం ఇది? తెలంగాణ ప్రజలారా అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మనం అర్థం చేసుకోకపోతే ఆగమైపోతాం, ఆగమైపోతాం. చెప్తున్నా కదా, అర్థం చేసుకోకపోతే ఆగమైపోతాం. కోయినా నీళ్ళ వెనుక మహా మతలబు ఇట్లా ఉందన్నమాట. ఇగో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోతుంది చూడు, మన కరెంటు మహారాష్ట్ర దాకా పోతుంది వయా కర్ణాటక. కర్ణాటక ఏమాత్రం అలా డౌట్ రాకుండా నీళ్ళు ఆడంగా వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఆన్ చేసుకున్నారు. మనం ఏం చేస్తామంటారు, ఆ నీళ్ళు కొనుక్కున్నది మనం. ఒకవేళ ఆ నీళ్ళతో పవర్ జనరేట్ అయితే ఆ నీళ్ళు రావాల్సింది, ఆ కరెంట్ రావాల్సింది మనకే. కానీ అది అది చేస్తున్నారు వీళ్ళు. ఈ విధంగా డ్రామా.